హాయ్ అండి, నేను మీ swati. ఈరోజు నేను చేసే వీడియో ఏంటంటే పాలకోవా చేస్తున్నానండి. ప్యాకెట్ పాలతోనే స్వీట్ షాప్ స్టైల్లో పాలకోవా ఎలా చేయాలో ఈరోజు నేను చూపిస్తున్నానండి. అంతకన్నా ముందుగా నేను చేసే వీడియోలు మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి దాని మీద మందంగా ఉన్న ప్యాను పెట్టుకొని దాంట్లో 1 లీటర్ పాలు వరకు పోసుకుంటున్నాను. నేనైతే ప్యాకెట్ పాలు యూస్ చేస్తున్నానండి, ఫుల్ క్రీమ్ పాలు యూస్ చేస్తున్నాను. పాలు హై ఫ్లేమ్లో పెట్టుకొని పొంగు వచ్చే వరకు మరగ పెట్టుకోవాలి. పొంగు వచ్చిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా గరిటెతో కలుపుకుంటూ కిందన అడుగట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. చుట్టూ ఉన్న మీగడను కూడా తొలగించుకుంటూ కలుపుకోవాలండి. నేను చూపించిన విధంగా మీగడను తీసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలండి. ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే చేయాలి. పాలు 3 వంతులు పాలు మరిగేంత వరకు మరిగించుకోవాలండి. ఈ విధంగా 3 వంతుల పాలు ఇప్పుడు మరిగాయి, ఒక వంతు పాలు అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి 200 గ్రాములు పంచదార పోసుకుంటున్నానండి. పంచదార పోసుకొని కలుపుకుంటూ ఉండాలి. పంచదార పోసుకొని కలుపుకున్న తర్వాత పాలు మరి కాస్త పలచబడతాయండి. ఇలా కలుపుకుంటూ కలుపుకుంటూ ఉంటుంటే పాలు నెమ్మదిగా చిక్కబడడం స్టార్ట్ అవుతుంది. ఇలా చిక్కబడి క్రీమీ స్ట్రక్చర్ వస్తుందండి. ఇలా ప్యాన్ చుట్టూ ఉన్న మీగడను కూడా తీసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటూ ఉంటే ఇదంతా కూడా ఒక క్రీమీ స్ట్రక్చర్లా ఫామ్ అవుతుంది. ఇలా క్రీమీగా అవుతుంది. ఇలా క్రీమీగా అయిన తర్వాత దీన్ని ఒకసారి టెస్ట్ చేసుకోండి. కోవా బిల్ల అవుతుందో లేదో చేసుకోవడానికి ఒక ప్లేట్లో చిన్న గీ రాసుకొని, నెయ్యి రాసుకొని, మన చేతికి కూడా చిన్న నెయ్యి రాసుకొని ఇలా టెస్ట్ చేసుకోవాలండి. అది ఉండలా అవుతే కోవా రెడీ అయిపోయినట్టే. ఇలా ఉండలా ఫామ్ అవ్వాలండి. ఇప్పుడు కొంచెం గట్టిపడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్యాన్ దించేసుకోవాలి. ప్యాన్ దించిన తర్వాత కూడా బాగా కలుపుతూ ఉండాలి. ఈ కోవా అంతటిని కూడా బాగా కలుపుతూ ఉంటే బాగా మెత్తగా ఫామ్ అవుతుంది. ఇప్పుడు ప్లేట్లో కొంచెం నెయ్యి రాసుకొని, చేతికి కూడా నెయ్యి రాసుకొని కోవా బిళ్ళలు చేసుకోవాలి.
ఇలా చేతికి నెయ్యి రాసుకొని కోవా బిళ్ళలు చేసుకొని రెండేళ్ళతో నొక్కుకోవాలండి. కోవా షేప్లో రెండు వేలతో ఇలా నొక్కుకుంటే కోవా తయారైపోయినట్టే. ఇలా ఎన్ని కోవాలైతే అన్నీ కూడా ప్లేట్లో చేసుకొని పెట్టుకోవాలి. కోవా బిళ్ళలు పూర్తిగా ఆరిపోవాలండి. పూర్తిగా గాలికి ఆరిపోవాలి. ఇవి బాగా గట్టిపడేంత వరకు ఆరనివ్వాలి. బేగా ఆరిపోతాయని ఫ్రిడ్జ్లో మాత్రం పెట్టకండి, బయటే ఆరాలి. ఆరిన తర్వాత ఇవి కోవా షేప్లోకి కోవా స్ట్రక్చర్ వస్తుంది. ఇలా చేత్తో విరిగితే విరిగేలా ఉండేలా ఆరాలి, లేకపోతే సాగినట్టు ఉంటాయండి. ఫ్రిడ్జ్లో పెడితే మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టినంతసేపే గట్టిగా ఉన్నట్టుంటాయి. తీసిన తర్వాత మళ్ళీ మామూలుగా అయిపోతాయి. అందుకే బయట ఆరితే ఒక 3-4 అవర్స్ వరకు కూడా బయట ఆరనివ్వాలండి వీటిని.
ఇప్పుడు మన కోవా రెడీ అయిపోయిందండి. చూసారు కదా. Thanks for watching.